మన భారతదేశపు బియ్యం ఎగుమతులపై అమెరికా అదనపు సుంకాలు. మన వరి రైతుకు ఇది నిజంగా ఎంతవరకు ప్రభావం చూపుతుంది? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం వెనుక కారణాలేంటి? మన ఎగుమతులపై ముఖ్యంగా 2025-26లో దీని ప్రభావం ఎలా ఉండబోతుంది? ఈ కీలక పరిణామాల గురించి వివరంగా తెలుసుకుందాం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతీయ బియ్యం దిగుమతులపై అదనపు సుంకాలు విధించేందుకు సంకేతాలు ఇచ్చారు. ట్రంప్ ఆరోపణ ఏంటంటే, భారత్ అమెరికా మార్కెట్లో బియ్యాన్ని డంపింగ్ చేస్తుందని, అంటే తమ ఉత్పత్తిదారులకు నష్టం కలిగేలా చౌక ధరలకు విక్రయిస్తుందని. దీనివల్ల అమెరికాలోని స్థానిక ఉత్పత్తిదారులు, రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆయన తెలిపారు. ఇది జరగడానికి వీల్లేదని, సమస్యను పరిష్కరించడానికి సుంకాలు విధించడం చాలా సులభమైన మార్గమని ట్రంప్ పేర్కొన్నారు. వాస్తవానికి భారత్ బియ్యంపై అమెరికా ఇప్పటికే సుంకాలు విధిస్తుంది. ట్రంప్ సుంకాలు పెంచకముందు భారత్ బియ్యంపై కేవలం 10% సుంకం ఉండేది. తాజా పెంపుతో ఇది ఇప్పటికే 50% వరకు పెరిగింది. అంటే అదనంగా 40% సుంకం పెరిగినట్టే. అమెరికా తన దేశీయ ఉత్పత్తిదారులకు మద్దతు ఇవ్వడానికి ఈ చర్యను తీసుకుంటుంది. అమెరికా మార్కెట్లోకి వెళ్లే భారత్ బియ్యం ఎగుమతులు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద బియ్యం ఎగుమతిదారు. అయితే అమెరికాకు మన మొత్తం ఎగుమతుల్లో కేవలం 3 నుంచి 4% మాత్రమే వెళ్తాయి. అయినా మన బాస్మతి బియ్యానికి అమెరికా నాలుగో అతిపెద్ద మార్కెట్. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన తాజా అంచనాల ప్రకారం అమెరికాకు భారత్ బియ్యం ఎగుమతి దాదాపు 3,311 కోట్లు విలువకు చేరవచ్చని అంచనా. భారతదేశం నుంచి ఎగుమతి అయ్యే బియ్యంలో అధిక శాతం, దాదాపు 86% ప్రీమియం బాస్మతి బియ్యం ఉంటుంది. ఈ సుంకాల పెంపుపై భారతీయ ఎగుమతిదారులు మరియు వాణిజ్య నిపుణుల అభిప్రాయం భిన్నంగా ఉన్నాయి. ఎగుమతిదారులు ఏమంటున్నారంటే, అదనపు సుంకాల భారం మనకంటే అమెరికన్ వినియోగదారులకే ఎక్కువ పడుతుందని వారు చెప్తున్నారు. భారత్ పంపించే బియ్యం ప్రత్యేక రుచి కారణంగా అమెరికాలోని భారతీయ, గల్ఫ్ దేశాల కమ్యూనిటీల నుండి డిమాండ్ స్థిరంగా ఉంటుంది. భారతీయ బియ్యం పరిశ్రమ బలంగా ప్రపంచవ్యాప్తంగా పోటీని తట్టుకునేలా ఉంది. అమెరికా చిన్న మార్కెట్ కాబట్టి మన ఎగుమతిదారులు ఇతర మార్కెట్లను సులభంగా అన్వేషించగలరు. ఈ చర్యను ట్రంప్ తమ దేశీయ రైతులకు ఎన్నికల సమయంలో ఇచ్చే సంకేతంగా నిపుణులు చూస్తున్నారు. ఇది పెద్ద విధానపరమైన మార్పు కాకపోవచ్చు. భారతీయ వరి రైతులకు మరియు బియ్యం ఎగుమతి పరిశ్రమకు ప్రస్తుతానికి ఇది ఒక సవాలే. అయితే బలమైన ప్రపంచ మార్కెట్ మరియు ప్రత్యేకమైన బాస్మతి బియ్యం డిమాండ్తో ఈ సవాల్ను అధిగమించే శక్తి మనకు ఉంది. ఈ సుంకాలపై తుది నిర్ణయం అమెరికా భారత్ వాణిజ్య చర్చలపై ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.